ఇప్పుడు అలా దారి పడదానికి ఒక కథమే ఇక.
కరెక్ట్ టైం మీద వచ్చింది వర్షం.
వస్తుంది అది వర్షం అది.
అయిపోయింది.
ఇటే వస్తాడు కాక సార్ వస్తున్నాడు. ఏయ్ సార్ ఇట్లనే ఇటుకే వస్తాడు. అటు పోతాడా? ఏం పోడు నాకు తెలిసి ఇటే వస్తాడు. ఏ పోతుడు మళ్ళీ అటు పోదాం నడు. మళ్ళీ బాస్వారు పోతాడు. ఏంది వర్షం పడుతుంది? ఆ గొడుగు నేను అందుకే గొడుగు వాని గొడుగు తెమ్మని చెప్పాను నన్ను.
ముందరికి ఎందుకు
తమ్మలే
రావా అంత ముంగడికి పోయారు.
ఇటే వస్తాను.
వీళ్ళు లేకపోతే మంచిగా ఉండదు.
ఏ వస్తుంది మాకు ఇటే వస్తున్నావు.
ఏ అక్కడికి వెళ్ళాలన్న అలా అడ్డు
ఏడికి పోతావురా అయ్యా? ఇటే వస్తున్నా నాన్న. ఎటు పోయినా నువ్వు ఇటుకే రావాలి.
అది
వాళ్ళు అడ్డేస్తున్నారు కదా నీకు.
మరి వస్తారు మరి ఆడ మనోళ్ళు చెప్తే వింటరా?
అన్న ఫ్రెండ్ పోనే అన్న ఫ్రెండ్ అన్న అక్కడ నుంచి సైడ్ నుంచి వస్తా, సైడ్ నుంచి
అరే ముంగడెందుకు పోయారు కెమెరామ్యాన్లు?
మనోళ్ళు చెప్తే వినరు కదా.
వస్తుందా?
విన్నారు
ఇంత మంచి
మీరు మీరు
ఓడినాడు ఆడ.
అరే మీరు వెనక రండి పోయి.
రాజు వెనకకి రాండప్పా, వెనకకి రండి,
అరే అలా పంపి కెమెరామ్యాన్. ఏ వెనక రండి, వెనక రండి, అందరు వెనక రండి.
సైడ్ రా, సైడ్ సైడ్.
వెనకకి రండి.
ఇది సీనియర్ కానీ ఆయన తెలియదు కాడ ముఖంలో ఇజువల్స్ ఏమవుతున్నాం అమ్మ, గంట పెట్టి తీయొచ్చు కానీ
శ్రీకాంత్
ఇది తీయాలని కూడా అవగాహన లేదు.
సైడ్ నువ్వు చెప్పు.
అవో వాళ్ళ ముఖమే చూపిస్తాడు.
చెప్పురా నా అమ్మ, వెనక రమ్మని. ఎవడో ముఖం కెమెరా రాదు మోటార్ ఆడ ఎవడెవడో ఆ కెమెరామ్యాన్లు ఎవడో అర్థమే కదా ఆడ.
అమ్మ వాళ్ళ ముఖంలో పెడితే ఏమవుతుంది, మంచి విజువల్స్ పోతాను. ఏ పిచ్చా ఓ ఎంటీవీ ఇది ముఖం.
వీడు చూడు సాక్షి. మీ అమ్మ మనుషులు
ఇది షార్ట్.
శ్రీకాంత్ ఈయన ఎందుకు ఇలా రిపోర్టర్ ఈయన?
నడు.
ఏ ఉండు, మళ్ళీ అయితే వస్తారు. ఫోన్
ఏం తాత అందరూ చేసి చెప్తారు.
అన్నా.
అన్న ఒక సైడ్ ఇవ్వ.
అరే మాట్లాడుతున్నారు అయ్యా, ఎందుకు తొందర పడుతున్నాను? అవో సతీష్ అన్నాడు. అవో
అన్న కొంచెం సైడ్ ఇవ్వ.
అన్న జరిగాను కొంచెం.
అన్న సైడ్ ఇవ్వ.
వెనక కూడా తీసుకోండి ఇక.
మా మా అందరికి లైవ్ పోతుంది.
నాకు మీద పడుతుంటే ఫోటో వస్తున్నారు.
అన్న జర ఖాళీ ముందుకు పోతాడు, ముందుకు పోతాడు మావాడు, ముందుకు పోతాడు. సన్నీ సన్నీ పక్కకు, సన్నీ జాగీరా.
అన్న మీరు మీరు ఇటు రాండి అన్న. భయ్యా మీరు వెనక
హైదరాబాద్లో ట్వెల్వ్ హైదరాబాద్లో మన గవర్నమెంట్ వచ్చిన నాటికి మొత్తం ఉన్న ఎస్టీపీల కెపాసిటీ ఎంత అంటే ఏడు వందల చిల్లర ఉంది. అయితే KCR గారు ఏం చెప్పారు మాకంటే, మొత్తంగా రెండు వేల ఎమ్మెల్డీల సివరేజ్ రోజు వస్తుంది, సో రెండు వేలు మొత్తం చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీపీ ట్రీట్మెంట్ వస్తుందంటే ప్రాజెక్ట్ మొదలు పెట్టారు. మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు నాకు ఆల్మోస్ట్ ఫోర్ థౌసండ్ క్రోర్స్ అండి. సో అందులో భాగంగా ముప్పై ఒక ఎస్టీపీలు తీసుకున్నాం. మొన్న సీఎం గారు ఆయన నల్ల చెరువు ఒకటి, ఇంకోటి నాచారం ఒకటి, పెద్ద చెరువు ఒకటి ఇనాగ్రేట్ చేసినట్టున్నారు.
పెద్ద చెరువు పెద్ద చెరువు
అది కాకుండా ఇప్పుడు ఇది రెడీగా ఉంది, ఫతేనగర్ రెడీగా ఉంది వన్ థర్టీ ప్లస్ అక్కడ అదెంత ట్వంటీ.
ఎస్ సార్, ట్వంటీ ఎంఎల్డీ తాజాకుండా ట్వంటీ
సో ఒక కూకట్పల్లిలోనే ఇప్పుడు రెండు రెడీగా ఉన్నాయి, one thirty three plus twenty. Kokapet ఒకటి నేను ఇనాగ్రేట్ చేశాను,
అవును, సెవెన్ ఎంఎల్డి మియాపూర్ ఒకటి రెడీ, మియాపూర్
మియాపూర్ కూడా ఒకటి, అందులో చెరువు కూడా చేశాను, ఇది కూడా చేశాను. సో ఇప్పుడు మిగతా ఎన్ని రావాలి, ఇంకా ఎంత కావాలి?
అది కాదు, అది
ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్. ఇంకా థర్టీ నైన్ ఎస్టీపీస్ దేనికి?
అంటే ఇప్పుడు three thousand eight hundred
G H M C లోపల అయితేనేమో టూ థౌసండ్ ఎమ్మెల్డీ మనం హండ్రెడ్ పర్సెంట్ చేశాం. జిహెచ్ఎంసీ బయట మీరు చెప్పేది మిగతా చేస్తారు.
సార్. ఇప్పుడు ఇప్పుడు ఇది మూడ ముళ్ళకట్టు
సర్కిల్ కూడా
సర్కిల్ కూడా
ఇనాగ్రేట్ చేయాలి.
ఇనాగ్రేట్. అంటే ఈ ప్యాకేజ్
ఇది ఒరిజినల్ ప్లాన్. ఇది ఒరిజినల్ ప్లాన్ మొత్తంగా చూస్తే ఈ ప్యాకేజీల కింద మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీలు, ఫిఫ్టీ నైన్ జిహెచ్ఎంసీ బయట ఇదేమో ఇంకా అప్పుడు స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. సో ఇవన్నీ ఇందులో ఇప్పుడు పద్మనగర్లో మనం ఉన్నాం. రాజాకుంట నల్ల చెరువు అయిపోయింది, ఎల్లమ్మకుంట
అది కూడా క్యాప్చర్ చేస్తారు.
టెండర్ పెట్టారు. మోక్ష
కొంచెం బ్యాగ్ పక్కన మీటింగ్ కొంచెం బ్యాక్.
అంటే కూడా అవ్వలేదు. కోకాపేట రాలేదు
కోకాపేట వేరే ప్యాకేజ్
ప్యాకేజ్. సో దీనివల్ల దీనివల్ల ఏమవుతుందంటే రోజుకి పంతొమ్మిది వందల యాభై మన హైదరాబాద్ వచ్చేది. ఇది అది కలిపితే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీపీ.
అంతే సార్. ఏడు వందల ఎనభై పన్నెండు వందలు రెండు వేల M L D.
That was first city కదా భారతదేశంలో Hyderabad, hundred percent S T P.
Yes sir, first time first time
So we are very happy. మీకు మీ సర్వీసెస్కి, హెచ్ఎండబ్ల్యూఎస్కి, అదేవిధంగా కాంట్రాక్ట్ ఏజెన్సీకి హృదయపూర్వకంగా అభినందనలు. మిగతా పనులు కూడా తొందర తొందరగా పూర్తి చేసి హైదరాబాద్ ప్రజలకి నేను ఊహించింది ఆ రోజు కలలు కన్నది ఏంటంటే నల్లటి నీళ్లు ఉండకూడదు నాలాల్లో, మనకి అది అది స్వచ్ఛంగా కనబడాలి. ఎందుకంటే అందరం ఇక్కడ హైదరాబాద్లో బతికేటోళ్ళం, మన పిల్లలు ఈడనే ఉంటారు. ప్యూర్ వాటర్ రావాలి. కూకట్పల్లి నాలా ముఖ్యంగా బాగా బద్నామైంది, వాసన వస్తుందని ఇదని అదని, అది రాకూడదని అనుకుంటున్నాను. ఎక్కడైనా వర్టికల్ చేస్తున్నారా?
లేదు.
ఎక్కడ లేదు కదా. అప్పుడు బ్యాంకాక్ లో చూసి వచ్చారు మీరు ప్లాంగ్స్ అని, అవి కూడా చేయలేదు.
అవునవును అవును.
ప్రజెంట్ మనం తీసుకున్న ప్రాసెస్ ఏంటంటే ఎస్టీఎఫ్ టెక్నాలజీ
బ్యాక్
బయాలజికల్ ట్రీట్మెంటే
టర్షరీ చేస్తే బాటంలో కావాలని. కానీ ఇప్పుడు ఈ నీళ్ళని వాడుకోవచ్చు కదా, గార్డెనింగ్ కి, కన్స్ట్రక్షన్ లో వాడుకోవచ్చు.
క్యూరింగ్ వాటర్,
అవును,
క్యూరింగ్ వాటర్ అన్నిటికీ వాడాలి
నాకు చూద్దాం. Thank you so much. మీరు మా మీ ఆతిథ్యానికి, మీ పని.
సాయి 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 అన్న కొంచెం
ఎరగొట్టేస్తావా చెయ్య? ఓరి అమ్మ, చెయ్యి అంత నాన్న మీద పెడితే నువ్వు
చిన్న ప్లేస్.
ఏం కదా
బాబు. ముందుకెళ్ళండి అందరూ.
మీరు మీరు పోతే
బాబు
నలభై వేలు
సాయి రా సాయి
పదండి.
సాయి రా
ఇక్కడ ఆపాలి.
సాయి
వాళ్ళు వదిలేసి సీనియర్స్ వదిలేసి పదం. వాళ్ళు వదిలేసి
బాయ్ కేబుల్ పోతుంది.
అరే సాయన
చలో భాయ్ సాబ్, కొంచెం ముందుకు పోతాను, కొంచెం ప్లీజ్, కొంచెం ముందుకు రండి.
అన్న ముందుకు పదండి ప్లీజ్.
నడు మధు
అన్న జరగ పదం పదం. తమ్ముడు దా ఇక్కడ టైం.
మధు, ఏ మధు నువ్వు ఇంకా
తమ్ముడు ముందుకు పదండి. వీళ్ళు ముంగడతారా మళ్ళా?
నువ్వు అలా వస్తుంది చెప్తా రాదు ఎందుకు అంతా
టైం దా ఇంకా రా, అంత ముందే వస్తుంది రా, ఇంకా రా.
వెనకకు రా ప్రసాద్. ఏ పవన్ వెనకకు
చివరి నాకు పెట్టినావు.
గత ప్రభుత్వం విషయాన్ని గుర్తు చేస్తున్న ప్రస్తుతం ప్రభుత్వం ఏ ఏ విషయాల విషయంలో కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న విషయాన్ని మనం అంతా గుర్తు చేస్తున్నారు.
మరి సరే, నీ కెమెరా గుంజుకోవడమే
ఒకవైపు ఇటు కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో కావచ్చు, సనత్ నియోజకవర్గం పరిధిలో వచ్చేటువంటి ప్రధాన నాలాలు వాటిని సివరేజ్ ను ట్రీట్ చేసేటువంటి ప్లాంట్లను ఏర్పాటు చేసింది. ఒకవైపు హైదరాబాదు, ఒకవైపు జిహెచ్ఎంసీ కావచ్చు, మరోవైపు హెచ్ఎండి కావచ్చు, మరోవైపు ఇటు వాటర్ వర్క్స్ కావచ్చు, డిపార్ట్మెంట్ అన్ని కూడా కోఆర్డినేషన్ చేసుకొని నగరంలో చేస్తున్నటువంటి అభివృద్ధి విషయాన్ని, వాటి ప్రణాళికకు సంబంధించిన విషయాన్ని కూడా గుర్తు చేయడం కోసం వీటిని ఏర్పాటు చేస్తారు.
మీరు వీళ్ళు వస్తారా అన్న? మేము అక్కనే ఉండి ఫస్ట్.
చాలా మంది
పైకి పైకి పైకి
పద.
పైకి ఎక్కు. మీరు పైకి ఎక్కువ మేము ఇక్కడే ఉండాల్సి వస్తుంది.
ఫస్ట్ మేము ఇక్కడే ఉన్నాం, మీరే అందరూ అంటే వేరు.
కానీ ఆయన అక్కడ అవుతా అని చెప్పింది అన్నాడు. అక్కడ అరే ఈ కనపడతలే. ముందున్నవారు హెచ్ఎండియా?
పెట్టండి.
మలేష్ వెనకరా.
మొబైల్ హలో.
నడవండి నడవండి అన్న.
దా, దా, ముందు.
హెచ్ఎం హెచ్ఎం
ఇక్కడ ముందు మాట్లాడాలి మరి.
ఇంకోటి
సార్ ఇక్కడ మాట్లాడండి సార్, ఈ ఈ లొకేషన్ లో బాగుంటుంది ఒకసారి.
ఇక్కడ వద్దు, ఎవరు చెప్పారు?
ఏది
ఇక్కడ
ఇది వద్దా? నేను వద్దు.
ఇక్కడ
ఎక్కడ మాట్లాడాలి మరి? ఇక్కడ మాట్లాడాలంటే
సార్ అక్కడ
అమ్మా ఇది నిజంగా అసలు ఆడియో అవసరమేనా?
ఈడంటే బయటికి ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, ప్రెస్ మీట్ ఇక్కడ వద్దు.
ఇక్కడ కాదు, ఈడంటే ఈడ కాదు, బ్యాక్ బయట.
అరే నీకు అర్థం కాదు, నించోడానికి వస్తలేదన్నా.
ఈడ కాదు బయట.
బయట కూడా మాట్లాడు. వాళ్ళు ఈ బ్యాక్గ్రౌండ్ అంటారు వాళ్ళు. అవుతుందా? ప్రెస్ మీట్ దాని గురించే కదా, దీని గురించే ప్రెస్ మీట్,
ప్రెస్ మీట్ లో ప్రెస్ మీట్ లో చూసుకుంటారే.
ఆడ ప్రెస్ మీట్ ఇక్కడ
దీని గురించే ప్రెస్ మీట్.
మీరు పోవాలి, మీరు పోవాలి. ప్లేస్ ఉంది, ప్లేస్ ఉంది.
పోతే అందరూ
అడే అడే రమ్మంటాడు, అడే రమ్మంటారు.
అన్నా దానా
సార్ వాళ్ళు అక్కడ రమ్మంటారు, సార్ వాళ్ళు రమ్మంటారు.
ఎక్కడ ఉంటాం, ఎలా పట్టుకుంటావు?
అరే ఆటోలో ఎలా వస్తావన్నా? విసిరేస్తాడని చెప్పి.
సార్
సార్
సార్ అక్కడ పెట్టుకుందాం సార్. సార్ లాస్ట్ లో బాగుంది సార్. ఆడ ఏడైతుంది అన్న ఆడ
అరే ఒక్కరికి వస్తే అందరూ రావద్దు ఆడియోలు.
పోనీ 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 రా రండి
ఇక్కడైతేనే బాగుంది మేడం, ఇక్కడ బాగుంది రెండు.
అన్నా రండి.
హలో చేస్తా ఉన్నాను మీటింగ్ లో.
సాయి ఇద్దరు నిమ్మలంగా ఉండి వాళ్ళకి మాట్లాడుతాం, మనం అడుగుతారు.
అరే అయ్యో నేను అడిగితే ఎవడు ఎవరు పెట్టుకుంటా అన్న నాకు అర్థం కాదు.
మరి వాళ్ళందరూ ఉన్నారుగా.
నువ్వు అలా లేచినట్టు చేయకు, వాళ్ళకి అర్థం కాదు ఏం కాదు. కూడా రెండు కెమెరాలు కూడా రావాలా? పది మంది ఎడబెడతారా? రంజితనా వాడికి చెప్పన్నా, రంజిత్ ఉండాలి అన్నీ మాట్లాడాలని పెట్టుకోమని వేరే ఉందంట. వాళ్ళ కాదా నాకు అది ఏడ పెడతామన్న అందరూ మన వాళ్ళంతా చూస్తున్నాడు.
చూసినావా? ఇంతమంది పడతారా అన్న? సరే సరే, తొందరగా
సార్ సార్ వన్ మినిట్ ఆగండి.
ఫోటో.
లిమిటెడ్ ఫోన్ చేయి.
చాలా ఏరియా ఉంటుంది. ఈ నిలబడతారు అన్న వాళ్ళు, ఈ నిలబడతారు.
హలో, లిమిట్ ఫోన్ చేయి. చెప్పండి.
నేను చేస్తా.
ఇది బ్యాక్గ్రౌండ్ లో ఇది వచ్చేటట్టు చూసుకో.
Okay sir.
Background లో ఇది వచ్చేటట్టు చూసుకో.
ఓకే.
అక్క వాళ్ళు రానియండి, అక్క వాళ్ళు బ్యాక్గ్రౌండ్ లో అక్క వాళ్ళు శ్రీనన్న రండి.
అన్నా గడి అన్నా అన్నా లోగాయి అన్నా
అరే ఒక్క నిమిషం.
రాజశేఖర రెడ్డి గారు. Okay right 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 okay. Hyderabad మహానగరాన్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దాలనే దృఢ సంకల్పంతో పెద్దలు మాన్యులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారి నేతృత్వంలో జిహెచ్ఎంసీ పరిధిలోని ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే రెండు వేల మిలియన్ లీటర్లు
లేట్లో వస్తుందా అన్న? లేట్లో వస్తుంది.
మైక్ కిందకి అంటే
ఏదైతే అంటే రెండు వేల మిలియన్ లీటర్లు అంటే దాదాపు ఇరవై కోట్ల లీటర్ల మురికి నీరు ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా శుద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతో ముప్పై ఒక్క సివరేజ్ ట్రీట్మెంట్ల ప్లాంట్లకు ఆనాడు నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ ముప్పై ఒక్క సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణం పూర్తి చేసి భారతదేశంలోనే ఏకైక నగరం, హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్ చేసే ఏకైక నగరంగా హైదరాబాద్ ని మార్చాలనే ఒక బృహత్తర సంకల్పంతో పెద్దలు KCR గారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మా కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారి ఆహ్వానం మేరకు, పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారి ఆహ్వానం మేరకు ఇవాళ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలోని ఫతేనగర్ ఎస్టీపీ ఏదైతే ఉన్నదో ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఇప్పుడు ప్రస్తుతం ట్రయల్ రన్ దశలో ఉన్న ఈ ఎస్టీపీని నూట ముప్పై మూడు ఎమ్మెల్డీల కెపాసిటీ కలిగే ఈ ఎస్టీపీని సందర్శించడం మా గౌరవ శాసనసభ్యులందరం కూడా కలిసి పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, సోదరులు మాగంటి గోపీనాథ్ గారు, మరి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు పెద్దలు మహమూద్ అలీ గారు, అదేవిధంగా గౌరవనీయులు శంభీపూర్ రాజు గారు, మా రాగిడి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మా స్థానిక కార్పొరేటర్ అందరం కూడా కలిసి వీటిని సందర్శిస్తా ఉన్నాం. ఇది ఎస్టీపీల సందర్శనలో ఈరోజు మొదటి అడుగు మాత్రమే. ఇంకా కూకట్పల్లిలో ఇంకా దాదాపుగా మొత్తం ముప్పై ఒక్క ఎస్టీపీలు ఉప్పల్లోని నల్ల చెరువులో, అదేవిధంగా మాకు ఎల్బీ నగర్లో, ఇంకా కుత్బుల్లాపూర్లో, ఏవేవైతే రాజేంద్ర నగర్లో ఎస్టీపీల నిర్మాణం చేపట్టామో అవన్నింటినీ కూడా మేము సందర్శిస్తాము. ఏ రకంగా KCR ప్రభుత్వం హైదరాబాద్ మహానగరంలో జీహెచ్ఎంసీ పరిధిలో మరి వంద శాతం శుద్ధి చేసిన మురికి నీరును ప్రజలకు అందించాలని తపన పడ్డదో మళ్లీ గుర్తు చేస్తాం. అయితే ఈ అన్నిటికంటే ఇక్కడ అడగాల్సిన ముఖ్యమైన ప్రశ్న ఏంటి అంటే, ఈ మునికి మురికి నీరు మొత్తం హైదరాబాద్ లోని వివిధ నాలాల ద్వారా ప్రవహించే మురికి నీరు శుద్ధి చేసిన తర్వాత ఇదంతా తొంభై నాలుగు శాతం మూసీలోకే పోతుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు మూసీని నేను సుందరీకరిస్తాను, మూసీ ప్రాజెక్టును అద్భుతంగా చేస్తాను అని మాట్లాడుతా ఉన్నారు. మూసీలో ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా మీరు శుద్ధి చేసేదైతే ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు సంపూర్ణంగా మా ప్రభుత్వమే ప్రారంభించింది, అవి దాదాపుగా పూర్తయ్యే దశకు వచ్చినాయి. మీరు డబ్బులు ఇస్తే ఇంకో రెండు మూడు నెలల్లో మొత్తం పూర్తయిపోతాయి. మరి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సివరేజ్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఆయన మంత్రివర్గం మాట్లాడుతున్న మాటలు మూసీ ప్రాజెక్టు కోసం లక్షా యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని ఒకసారి, యాభై వేల కోట్లు అని మరొకసారి, డెబ్బై వేల కోట్లు అని మరొకసారి ఏవైతే మాట్లాడుతున్నారో ఈ మాటలు చూస్తా ఉంటే మాకు అనుమానం వస్తా ఉన్నది. ఎందుకంటే అసలు ఉద్దేశం మూసీ సుందరీకరణనా లేక ఇంకేదన్నా ఉన్నదా అనేది కూడా ప్రజల్లో కూడా అనుమానాలు కలుగుతా ఉన్నాయి. కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖకు కూడా చెప్పేదల్లా ఒకటే, మీరు ఆల్రెడీ KCR గారు ఏదైతే మంచిగా వడ్డిచ్చిన విస్తరలాగా మీకు అన్ని పంచపక్ష పరమాన్నాలు పెట్టి మీకు అసలు ఒక్క ఇల్లు కట్టలేదన్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు అని ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే భట్టి విక్రమార్క గారు గతంలో మాట్లాడితే మా శ్రీనివాస్ యాదవ్ అన్న దగ్గరుండి బట్టి అన్నం తీసుకొని చూపెట్టిండు, ఎక్కడెక్కడ ఇల్లు కట్టినాం లక్ష ఇండ్లని చూపెట్టిండు. నిన్న ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చినారు, మూసీలోని పదకొండు పన్నెండు వేల ఆక్రమణలున్నాయి, వాటిని తొలగించేదానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని. మరి మేము కట్టని మాట నిజమే అయితే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నావు మరి? అంటే ఇప్పటిదాకా మీరు చెప్పిన అన్ని అబద్దాలు ఈ రోజు మళ్ళొక్కసారి మీకు ఒప్పుకోక తప్పట్లేదు. KCR గారు చేసిన పని, మా అక్క నేతృత్వంలో, సబితా గారి నేతృత్వంలో పద్నాలుగు వేల ఎకరాలు మేము హైదరాబాద్ ఫార్మా సిటీకి అని సేకరిస్తే ఇవాళ ఫార్మా సిటీ రద్దని, ఫ్యూచర్ సిటీ అని, ఇంకోటని ఇవాళ రకరకాల డ్రామాలు అక్కడ. ఇక్కడ హైదరాబాద్ లో ఆల్రెడీ మొత్తం మూసీకి సంబంధించిన నీరు మురికి నీరంతా శుద్ధి చేసిన తర్వాత మూసీ ప్రక్షాళన పేరిట కొత్త నాటకం. అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, మీరు చేయాల్సిన పనులన్నీ మేము గతంలో ఆల్రెడీ చేసేసినాం. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి, మీరు చెప్పిన నాలుగు వేల పెన్షన్ వెంటనే అందించండి, తులం బంగారం వెంటనే అందించండి, అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు అది వెంటనే అందించండి, ఇచ్చిన రుణమాఫీ హామీ వెంటనే నెరవేర్చండి, ఇంకో ఆరు రోజుల్లో సీజన్ అయిపోతుంది వానాకాలం, రైతు భరోసా వెంటనే వారి ఖాతాల్లో వేయండి. అంతేగాని ఈ పబ్లిసిటీ స్టంట్లతోని ఎక్కువ రోజులు మీరు మాయ చేయలేరు. హైదరాబాద్ ప్రజలకు స్పష్టంగా తెలుసు మేము చేసిన పని. ఇక్కడ బాగు చేసిన శ్మశాన వాటికలు, ఇక్కడ బాగు చేసిన మురికి నీరు, ఇక్కడ కట్టిన కమ్యూనిటీ హాల్స్, ఇక్కడ కట్టిన లైబ్రరీలు, ఇక్కడ వేసిన లింక్ రోడ్లు, ఇక్కడ కట్టిన ఫ్లైఓవర్లు, అండర్ పాసులు, పార్కులు, ఒకటి కాదు ఇవన్నీ చూసి ఇవన్నీ చూసి వారు మన ఎమ్మెల్యే గారు గుర్తు చేస్తా ఉన్నారు. ఒక ఈ ఫతేనగర్ ఎస్టీపీకే మూడు వందల కోట్ల పైచిలుకు రూపాయలు మేము ఖర్చు పెట్టాం. అక్కడ అదేవిధంగా ఇక్కడ ఫతేనగర్ బ్రిడ్జికి కూడా అరవై కోట్లు మంజూరు చేశాం. కానీ డబ్బులు ఇస్తే కూడా ఇప్పుడు విడుదల చేయకుండా సాగుతున్న పనులను కూడా ఇవాళ ఆపే ప్రయత్నంలో మీరున్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది, గిమ్మిక్కులతో కాలం వెలదీయకుండా గత ప్రభుత్వం చేసిన మంచిని మంచిగా ప్రజలు గుర్తిస్తారు, గుర్తిస్తూనే ఉంటారు.